ఈరోజు నా బర్త్డే, ముందు తాగుదామంటే డబ్బులు లేవు, ఇప్పుడు ఎలా?
అరే మామ, ఈ రోజు నీ బర్త్డే కదరా, హ్యాపీ బర్త్డే రా మామ.
Thank you రా మామ.
ఇంకేంటి మామ, ముందేద్దాం పదా.
ఎప్పుడు ముందేనేరా. ఈరోజు నేను అనాథ పిల్లలకి భోజనం పెడదాం అనుకున్నారా, కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవురా.
కానీ సరేరా, డబ్బులు నేను ఫోన్ పే చేస్తాను కానీ ముందు ఆ పని చూడు.
సరేరా మామ, నువ్వు ఎక్కడే ఉండు, భోజనాలు తీసుకుని ఇప్పుడే వచ్చేస్తా. అరే మామ, నీకు స్కానర్ పంపించా, దానికి 2000 ఫోన్ పే చేయరా.
సరేరా, కొడుతున్నా చూడు. ఇదేంటి మామ వైన్స్ అని వస్తుంది?
చెప్పరా మామ.
ఫోన్ పేలో మామ వైన్స్ అని వస్తుంది ఏంట్రా?
ఓహో అదే, హోటల్లో ఫోన్ పే లేదంట్రా, అందుకనే పక్కన ఉన్న వైన్ షాప్లోకి వచ్చే డబ్బుల కోసం.
సరేరా మామ, కొడుతున్నా చూడు.
3 hours later.
ఈడెళ్ళి 3 గంటలు అవుతుంది, ఇంకా రాలేదేంటి వీడు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి ప్రస్తుతం మీ కాల్ను అందుకునే పరిస్థితిలో లేరు.